నమస్కారం సార్, మీ పేరు?
మరీది నాగభూషణం అండి.
మరీది నాగభూషణం గారు. ఏ ఊరు సార్ మీది?
అల్లపాడండి, బోనకల్ మండలం, ఖమ్మం జిల్లా.
ఆలపాడు గ్రామం, ఏ మండలం? ఖమ్మం జిల్లా. ఏ రకం వేశారు మీరు?
భారతీయ 999 అండి.
భారతీయ 999. ఎన్ని ఎకరాలు సాగు చేశారండి మీరు?
35 వేసారండి, 75 సెంట్లు.
75 సెంట్లు.
అవును,
ఎంత దిగుబడి వచ్చింది మీకు?
48 క్వింటాలు వచ్చింది.
48 క్వింటాలు దిగుబడి వచ్చింది.
అవును,
75 సెంట్లు భూమి,
75 సెంట్ల భూమి 48 క్వింటాలు.
48 క్వింటాల దిగుబడి వచ్చింది. నమ్మశకమైనది ఇది.
సార్ ఫీల్డ్ కూడా పెట్టారు కండి.
సార్ ఫీల్డ్ కూడా పెట్టారు,
బస్తాలమే ఫీల్డ్ పెట్టారు, చేను మీద కాదు.
బస్తాల మీద పెట్టారు, కాటాల మీద,
బస్తాలమే ఫీల్డ్, మరి చేను మీద కూడా కాదు.
చైన్ మీద కూడా కాదు, బస్తాల మీద పెట్టారు సార్ వచ్చి.
ఆలపాడు రైతులు అందరూ చూశారు.
ఆలపాడు రైతులందరూ చూశారు.
అవును,
పర్లేదంటారా విత్తనం?
పర్లేదు చెప్పే ఉంది. ఎకరం 60 దాటినట్టే కదా, దాటింది.
ఎకరం 60 క్వింటాలు దాటింది. మొలక శాతం ఎలా ఉందండి విత్తనం?
మూల శాతం బాగుంది, ఎదిగే విధానం బాగుంది.
పైరు ఎదిగే విధానం కూడా బాగుంది.
అవును,
ఏం బాగుంది? బాగుంటుంది. మీకు ఏం నచ్చింది దీంట్లో?
దృఢంగా మంచిగా గట్టిగా ఏరు వ్యవస్థ బాగుండి, ఏరు వ్యవస్థ బాగుంది.
వేరు వ్యవస్థ బాగుంది. అంటే ఒక మొక్కకి ఎన్నో కనుపులేసింది కంటే 5 కనుపులేసింది, కింద ఎత్తులోనే వేసింది.
ఐదో గణపలో వేసింది, కింద ఎత్తులో వేసింది కంకి. కొన్ని కొన్ని డబల్ వేసినాయి, కొన్ని కొన్ని డబల్ వేసినాయి అండి.
ఏమన్నా గాలు అండి? కొన్ని కొన్ని కంకులు డబుల్ వచ్చినాయి ఒక్కొక్క మొక్కకి.
డబల్ వచ్చినాయి ఎక్కువ ఎక్కువ, ఒక మొక్క ఎక్కువ డబల్ వచ్చింది. వేరే చోట వేసింది.
మీరు మొత్తం ఎన్ని ఎకరాలు సాగు చేస్తారు మొత్తం వ్యవసాయం?
నేను 12 ఎకరాలు వేసాను.
12 ఎకరాలు.
అవును,
మిగతా రకాలకి దీనికి ఏమైనా వ్యత్యాసం గమనించారా?
వ్యత్యాసం అది 36 లెక్క వస్తే ఇది 40 దాటింది కండి.
ఇది ఒక ముప్పాతికినే 48 అయినాయి.
ఇది 36 48 అయింది. అవును, ఎప్పుడూ కాలేదండి ఈ లెక్కలో.
మిగతా అన్ని కూడా అంటే మీ అనుభవంతో ఇన్ని సంవత్సరాల వ్యవసాయంలో
నేను నా అనుభవం 10 సంవత్సరాలు వేసుకున్నా కానీ ఇంత దిగుబడి అసలు ఎక్కడ చూడలేదండి నేను.
ఓకే, ఆ ముప్పాతిక
ఆ ముప్పాతిక అసలు ఇత్తనం భారతీయ 999 ఇత్తనం ఆ ముప్పాతికలో ఇంతవరకు నా అనుభవంలో చూడలే, ఎక్కడ చూడలే, ఎక్కడ చూడలే.
వేరే రకాన్ని ఏది చూడలే, ఫస్ట్ టైం చూడటం.
ఫస్ట్ టైం మా ఊరు రైతులు కానీ రైతులు కూడా చాలామంది చూశారు, బాగుందన్నారు.
బాగుందన్నారు.
నెక్స్ట్ పెట్టుకునే వెరైటీ బాగుంది, మొల శాతం బాగుంది, ఏమీ లేదు అసలు, మొత్తం బాగుంది.
మొలక శాతం బాగుంది, కింద పడలేదు.
దేనికి దానికి కూడా తక్కువే.
పురుగు. సార్ మీ పేరు?
నా పేరు మరీ నాగభూషణం అండి.
మరీది నాగభూషణం గారు. ఏ ఊరు సార్ మంది?
అది ఆళ్ళపాడు,
ఆళ్ళపాడు గ్రామం, బోనకల్ మండలం.
బోనకల్ మండలం.
ఎలా ఉంది సార్ ఈ 999 అనే వెరైటీ భారతీయ వాళ్ళది?
పర్లేదండి, విత్తనం మొల శాతం కానీ పంట ఎదిగి రావటం కానీ, మన పురుగు ఉందని చెప్పారు కానీ పురుగు అంతగా లేదు, అన్నీ ఎట్లయితే ఉన్నాయో అట్లే ఉంది.
పర్లేదంటే మీకేం నచ్చింది?
ఇంకా నాకు అసలు ఇదే బెనిఫిట్ అనిపించింది.
సుమారుగా 100 శాతానికి ఎంత మొలిసింది అంటారు? మొలక శాతం
100% నాదైతే 95% మొలిసింది, 95% గ్యారంటీ మంచిగా మొలిసింది.
95% మొలిసింది. ఎన్నో గణపులు వేసింది అన్నమాట కొంకి?
ఇది ఐదో కనుపులు వేసిందండి.
5వ గణపులు వేసింది. కర్ర సైజ్ ఎలా ఉంది సార్?
కర్ర సైజు కూడా బాగా వచ్చింది, ఏరు వ్యవస్థ కూడా బాగుందండి,
వేరు వ్యవస్థ కూడా చాలా దృఢంగా ఉంటుంది.
చాలా దృఢంగా ఉంది.
కర్ర కూడా లావచ్చి ఉంటుంది.
కర్ర లావు వచ్చింది, కింద పడే సూచనలు కూడా లేవు.
చాలా తక్కువ సార్ దీనికి. ఇగో ఇప్పుడు 2 కంకులు వేసినా కానీ మీకు ఎక్కడ సరే సరే చేలు సమాంతరంగా ఉంటాయి కండలు కూడా.
కింద పడ్డ గాలి దుమ్ములు వచ్చినా తట్టుకుని, గాలి దుమ్ము వచ్చినా కొనే పరిస్థితి. రైతు వారీగా బాగుందండి ఇది.
అంటే దానికి దీనికి ఏంది తేడా మీరు గ్రహించారు కదా 12 ఎకరాల్లో.
దీనికి కోసకాల్లో మంచిగా విత్తనాలు పోసుకున్నాయి చివరికల్లా.
కొసకల్లా గింజలు వచ్చినాయి,
కొన్ని ఒక అంగళం 2 అంగళం వదిలేసినాయి.
చివరి దాకా గింజలు వచ్చినాయి.
ఇది చివరిలో కోసకాలు వచ్చి చూస్తున్నా మనం బెండికి కోసకాలు వచ్చినాయండి.
ఇగోండి ప్రతి బెండకి కూడా వచ్చినాయి.
ప్రతి బెండికి వచ్చినాయి. ఇది సాల్స గింజ కూడా లావుందండి, బాగుంది.
గింజ కూడా బద్దె.
బద్దె
ఈ బద్దెల వల్ల ఏమిటంటే పిండి ఎక్కువ శాతం ఉండి బెండు సన్నగా అయ్యి కాటకు ఎక్కువ వస్తుంది మనకి, అంతేగా సార్?
కాటం ఎక్కువ వస్తుంది.
ఏమన్నా బెండు తెగులు ఏమన్నా కనపడదా సార్?
లేదండి, ఎండు తెగులు అనేది లేదు, అసలు లేదు. కానీ పురుగు కూడా తక్కువ అండి. సేమ్ అన్ని వాటిలలో ఉంది కానీ పురుగు చాలా చాలా పైరు కూడా ఎదుగొచ్చే దాంట్లో ఎక్కువ అండి.
పురుగు కూడా ఎక్కువే రాలే.
ఇది మంచి ఎదుగు
40 దాటుతాయి అనుకున్నా.
అప్పుడే అనుకున్నారు.
అప్పుడే అనుకున్నాను ఫస్ట్ మొత్తం ఏ పెట్టిపోయినా అన్న. అసలు ఒక ఆయన అన్నా కర్రెట్ ఉంది అటుంది వాళ్ళకి ఇద్దరు అనుకుంటునే ఉన్నా. నిన్న మా ఎట్ట అంటున్నా అది చూడు తర్వాత ఎన్ని అవుతాయో, ముందు మా చేలో బలం ఉంటుంది, విత్తనాలు మేము పెడతాం, మొక్కజొన్న కూడా బాగుంది, ఎందుకేది మాయ అన్న. అన్న అనుకోకుండా నువ్వు పక్కకి వెళ్ళిపోయిండగా. ఇద్దరు ఒకరు అనుకుంటాను అనేది చూడలే చేలో
కర్ర సైజ్ అది ఎట్టుంది?
సైజు మంచిగా వచ్చింది.
మంచిగా ఉంది,
సార్ ఒత్తైనా సార్ కొంచెం
ఏరు వ్యవస్థ బాగుందండి.
బాగుంది.
మెయిన్ మందమైనా కానీ ఏరు వ్యవస్థ బాగుంది, కర్ర దృఢంగా ఉంది.
మందమైనా కూడా కర్ర సైజు తగ్గలేదండి.